Hello అండి. ఈరోజు మేము అనకాపల్లి నూకాలమ్మ అమ్మవారిని చూడ్డానికి వెళ్తున్నాం అనమాట. అక్కడ పెద్ద జాతర అవుతుంది. ఆ జాతరను చూడ్డానికి వెళ్తున్నాము. అయితే ఈ అనకాపల్లి అనే పేరు ఎట్లా వచ్చింది, అనకాపల్లి అమ్మవారికి సంబంధించిన ఆలయ చరిత్ర అన్నీ ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాము. సో ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. నూటొక్క మంది అక్క చెల్లెళ్ళలో అందరికంటే చిన్నావిడ, ముద్దుల చెల్లెలు ఈ నూకాలమ్మ అని చెప్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖపట్నం జిల్లా అనకాపల్లి అనే పట్టణంలో శ్రీ నూకాంబికాదేవి అనే గ్రామదేవత ఆలయం ఉంది. ఈ ఆలయం నిర్మించి ఇప్పటికీ ఐదు వందల యాభై సంవత్సరాలు అయినట్లుగా చరిత్ర తెలియజేస్తోంది అని చెప్తారు. ఈ తల్లికి నూకాంబిక, కాకతాంబ అనే పేర్లు కూడా ఉన్నాయి. పద్నాలుగు వందల యాభైవ సంవత్సరంలో అనకాపల్లి ప్రాంతాన్ని పరిపాలించిన కాకర్లపూడి అప్పలరాజు అనే కళింగరాజు స్థానిక పాలకులను ఓడించి వారి రాజ్యాలను స్వాధీనం చేసుకొని ఆర్కాట్ నవాబుకు బహుమతిగా ఇచ్చారట. నవాబు తిరిగి అప్పలరాజుకు సబ్బవరం ప్రాంతం ఇచ్చారు అని, అనకాపల్లి తన ప్రధాన కార్యాలయంగా పరిపాలించారు అని చెప్తారు. అతని కోటకు దక్షిణాన తన కులదేవత కాకతాంబిక అని పిలిచే దేవత కోసం ఆలయం నిర్మించాడు. అప్పలరాజు మరణించిన తరువాత విజయనగర రాజులు రాజ్యము మరియు కోటను స్వాధీనం చేసుకున్నారు. వారు ఈ దేవతను నూకాంబికగా మార్చారు అని చెప్తారు. స్థానికులు ఈ దేవతను నూకాలమ్మగా పిలుస్తున్నారు. ఆ తరువాత బ్రిటిష్ వారు విజయనగరం రాజును అనకాపల్లి రాజుగా నియమించారు అని, బ్రిటిష్ వాళ్లే కాకతాంబ అనే పేరును నూకాంబికగా మార్చారు అని మరొక కథనం కూడా ఉంది. అయితే ఇప్పుడు ఈ అనకాపల్లికి అనకాపల్లి అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. అనకాపల్లి నూకాంబిక అమ్మవారు పూర్వం నవశక్తులలో ఒక శక్తి అయిన శ్రీ అనఘాదేవిగా ప్రతిష్ఠితమై పూజలందుకునేదట. ఈ క్షేత్రంలో వెలిసిన అనఘాదేవి అన్న శక్తి స్వరూపిణి కారణంగానే ఈ ఊరికి మొదట అనఘాపల్లి అని, ఆ తరువాత అనకాపల్లిగా ఈ క్షేత్రం పేరు మార్పు చెందిందని తెలుస్తున్నది. కాలక్రమంలో శిథిలమై మరలా కాకతీయ రాజుల ప్రభావంచే శ్రీ కాకతాంబగా పునఃప్రతిష్ఠించబడిందని, కాలక్రమేణా నూకాంబికగా, నూకాలమ్మగా నిత్య పూజలు అందుకుంటూ భక్తులకు వరప్రదాయనిగా ఉన్నది అని చెప్తారు. కలియుగ ప్రారంభానికి సంకేతంగా నిలిచే ఉగాది పర్వదినానికి ముందు రోజు అమావాస్య నాటి నుండి, అనగా ఫాల్గుణ బహుళ అమావాస్య నుండి చైత్ర బహుళ అమావాస్య వరకు ఈ నూకాంబిక సమక్షంలో కొత్త అమావాస్య జాతర జరుగుతుందట. ఉత్తరాంధ్రలో బాగా పేరు పొందిన ఈ జాతరకు రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది భక్తులు పాల్గొంటారట. అమ్మవారి జాతర గురించి మాటల్లో చెప్పలేం, అంత వైభవంగా జాతర జరుగుతుందట. తూర్పు ముఖం కలిగి ఉన్న ఈ ఆలయం రెండు విభాగాలుగా ఉంటుందని, ఒక విభాగంలో అమ్మవారు దర్శనం ఇస్తుంది అని, ఇప్పుడు ప్రతిష్ఠించబడి ఉన్న విగ్రహాన్ని చోడవరానికి చెందిన ప్రముఖ శిల్పి ఎల్లయ్య రూపొందించారు అని చెప్తారు. శిరస్సు నుంచి పాదం వరకు తొమ్మిది సమభాగాలుగా నిర్మాణమైన ఈ విగ్రహమును నవతాళ విగ్రహం అని అంటారట. ఈ విగ్రహము పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అంతకు ముందున్న విగ్రహమునకు బదులుగా ప్రతిష్ఠించారట. ప్రతి సంవత్సరం ఈ విగ్రహానికి రంగులు వేసేటప్పుడు ఆ కళాకారుడు అమ్మవారి కంటిలోని నల్లగుడ్డును సవరించేటప్పుడు మాత్రము కళ్లకు గంతలు కట్టుకొని సవరిస్తారట. ఈ విధంగా సవరించబడిన ఆ దేవి కన్నులు ఒక్కొక్క తీరుగా కనిపిస్తూ నవరసాలు ఒలికిస్తాయని ప్రజలు విశ్వాసం. శ్రీ నూకాంబిక అమ్మవారికి ఆదివారము, మంగళవారము మరియు గురువారము పూజలు చేయడానికి పవిత్రమైన రోజులుగా భావిస్తారట. ఇదేనండి నాకు తెలిసిన, నేను చదివిన అమ్మవారి స్థల పురాణం. ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించండి. ఇప్పుడు మనం అమ్మవారి ఆలయంలోకి ప్రవేశించి అమ్మవారి దర్శనం చేసుకుందాం. ఇప్పుడు మనం చూస్తున్నది అమ్మవారి ఆలయానికి పక్కన ఉన్న అమ్మవారి నమూనా ఆలయం. ఎంతో అందంగా ఉంది కదండి. అయితే ఈ ఆలయాన్ని ఉత్సవాలలో భాగంగా అమ్మవారి దర్శనాలు చేసుకోవడానికి వీలు లేనప్పుడు ఇట్లాంటి ఆలయాన్ని నిర్మించి అమ్మవారి దర్శనాన్ని భక్తులందరికీ అందేలా చూస్తారట. ఇక్కడ మనకి కనిపిస్తున్న విగ్రహము పోతురాజు. ఈయన నూట ఒక్క మంది అక్క చెల్లెళ్లకు ఒకే ఒక్క తమ్ముడు. అంటే మనందరికీ ఆయన మావయ్య అన్నమాట. ఎందుకంటే అమ్మ మనకి అమ్మ అయినప్పుడు అమ్మ తమ్ముడు మావయ్యే కదా. చిన్నప్పుడు మా నాన్నమ్మ గారు చెప్పేవారు, ఆయన్ని మనం మావయ్య అని పిలవాలని. అలా మాకెప్పుడు అదే అలవాటు అనమాట. మరి అట్లా పిలవచ్చో పిలవకూడదో తెలియదు కానీ ఆయన్ని చూస్తే ఎప్పుడు మేము ఆప్యాయంగా మావయ్య అని పిలుచుకుంటాం అనమాట. ఈ నమూనా ఆలయము ఎంతో అందంగా చేశారండి. మొత్తం భువన భాండాలు, మొత్తం ప్రపంచమంతా అమ్మవారి పాదాల దగ్గర ఉన్నట్టుగా ఆ వెనకాతలదంతా ఎంతో అందంగా ఉంది కదండి. ఆ వెనకాతల సప్తమాతృకలు అలా మొత్తం అంతా ఎలా అంటే అమ్మని నిజంగా చూస్తున్నట్టు మనం ఆ అంతరిక్షంలోకి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకున్నట్టుగా చాలా బాగా అనిపించింది. అండ్ ఇట్లా వీడియోలో కాకుండా డైరెక్ట్గా వెళ్ళినప్పుడు నాకైతే ఎంత బాగా అనిపించింది అంటే నిజంగా ఆ చుట్టూ ఉండే ఆ స్థల మహిమో ఏమో నాకు తెలియదు కానియండి, అసలు నిజంగా అమ్మవారి దగ్గరికి వస్తే అంతా అసలు ప్రపంచంలో ఇంకేం లేదు అమ్మ తప్ప అనిపిస్తుందన్నమాట.
అలాగే పోతురాజు స్వామికి నమస్కారం చేసుకొని ముందుగా అమ్మవారి దర్శనం చేసుకొని తర్వాత మనము మెయిన్ టెంపుల్లోకి వెళ్ళి ఆ అమ్మని కూడా దర్శనం చేసుకుందాం. అయితే ఇక్కడ నేను మీ అందరికీ thanks చెప్పాలండి. ఎందుకంటే ఎప్పుడు అమ్మవారి గుడికి వచ్చినా నేను డైరెక్ట్గా టెంపుల్లోకి వెళ్ళిపోయి అమ్మవారిని చూసుకొని, ఆ అమ్మవారిని దర్శనం చేసేసుకొని ఇంకా వెళ్ళి ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్ళిపోతూ ఉంటామన్నమాట. ఇలా వీడియో అప్లోడ్ చేద్దామని అనుకున్నాను కాబట్టి మొత్తం అసలు ఆ టెంపుల్ చుట్టూ ఎక్స్ప్లోర్ చేశానన్నమాట. అయితే ఈ ఈ నమూనా ఆలయం కూడా అలా ఎక్స్ప్లోర్ చేసేటప్పుడే కనిపించింది. అందుకనే నేను మీకు thanks చెప్తున్నాను. దీనివల్ల నాకు అర్థమైంది ఏంటి అంటే ఏదో యాంత్రికంగా బతికేస్తున్నాం అనమాట. అంటే అప్పట్లో మన పెద్దవాళ్ళు, వాళ్ళ పెద్దవాళ్ళు ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళారు అంటే చుట్టుపక్కల అన్నీ చూసుకొని ఇంటికి వెళ్ళేవారనమాట. ఇప్పుడు మనం ఎలా ఉన్నామంటే వెళ్ళామా, దర్శనం చేసుకున్నామా, గబగబా ఇంటికి వచ్చేసామా ప్రసాదం తీసుకొని, అంతే. ఆ చుట్టుపక్కల ఏం జరుగుతోంది, అసలు ఏమున్నాయి అనేవి చూడడమే మానేసాం. ఈ రోజు నుంచి నేనేమనుకుంటున్నానంటే ఏదైనా ఒక ప్రదేశంలోకి వెళ్ళి ఆ ప్రదేశంలో చుట్టూ ఏమున్నాయో చూసుకొని అట్లా వెళ్దాము అని నేను అనుకుంటున్నాను. మరి ఎంతవరకు అవుతుందో చూద్దాము. ఇప్పుడైతే మనము టెంపుల్ లోపలికి వెళ్ళిపోదాం. ఇదేనండి టెంపుల్ లోపల యాక్చువల్గా దీన్ని తప్పెటగుళ్ళో ఏదో అంటారు, మీకు తెలిస్తే నాకు కమెంట్ చేయండి. సో జాతర అంటేనే ఇది మెయిన్ అట్రాక్షన్ కదండి, పులి వేషాలు అవన్నీ. సో ఇది అయిన తర్వాత నేను యాక్చువల్గా సౌండ్ పెడదాం అనుకున్నాను, మరి చాలా ఎక్కువగా గొడవగా మాటలు మాటలుగా ఉన్నాయి. అందుకనే నేను అది మ్యూట్ చేసేసాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, బయట అమ్మవారిని పెట్టి ఇట్లా రాట అది వేశారు. సో యాక్చువల్గా ఏంటి అంటే టెంపుల్ని రెనోవేట్ చేస్తున్నారనమాట. అందుకని ఫస్ట్ ఇట్లా చేశారు, అమ్మవారిని బయట ప్రతిష్ఠించారనమాట. వెనకాతల అమ్మవారి దర్శనాలు అవుతున్నాయి కానీ ఆ కొత్త అమావాస్య కోసం అని చెప్పి, రిపేర్ కోసం అని చెప్పి ముందుగా ఈ అమ్మవారిని ప్రతిష్ఠించారనమాట. ఇప్పుడు అమ్మవారి దర్శనం చేసుకోండి. అంటే ఎక్కువసేపు అట్లాగా వీడియో తీయకూడదు కాబట్టి నేను కొంచెం కొంచెంగా వీడియో తీసానండి. చక్కగా అందరూ అమ్మవారి దర్శనం చేసుకోండి. నేను లోపలికంతా వెళ్ళలేదు, because చాలా రష్గా ఉంది. అట్లా రష్గా ఉండేటప్పుడు కూడా మనము ఫోటోలు వీడియోలు తీయకూడదు అని అంటారు కదండి లోపల నుంచి. అందుకనే నేను బయట నుంచే తీశాను. మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను, అంటే క్లారిటీ అది బాగానే ఉందని అనుకుంటున్నాను. మరి ఎట్లా అప్లోడ్ అయిందో నాకు తెలీదు. అండ్ అమ్మవారి దర్శనం బాగా చేసుకోండి, ఎందుకంటే అసలు అమ్మవారిని చూస్తూ ఉంటే ఎంతసేపు అయినా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. కానీ అట్లా వీడియో తీయకూడదు కాబట్టి నేను ఒక్క నిమిషం అట్లాగే తీశాను. అది కూడా ఎందుకు తీశానంటే ఇలా అందరూ ఫొటోస్ అవి తీసుకుంటున్నారనమాట. సో అప్పుడు ఓకే తీయొచ్చు వీడియో అని చెప్పి అప్పుడు కన్ఫర్మ్ చేసుకొని నేను ఇట్లా వీడియో తీశానండి. కాకపోతే ఏంటి అంటే నాకు అలా వీడియో తీస్తున్నానే కానీ ఏదో అనిపిస్తుందన్నమాట, అమ్మవారికి తీయకూడదేమో అని అనిపించింది. అందుకనే నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనమాట. బయట ప్రతిష్ఠించిన అమ్మవారు కూడా అచ్చం ఇంకా అలానే ఉన్నారనమాట. ఆ మొహం గాని, ఆ కళ్ళు గాని అసలు ఆ అసలు నిజంగా ఆ అమ్మవారే వచ్చి ఇక్కడ కూర్చున్నారా అని అన్నట్టుగా ఉన్నారండి. చూడండి మీరు కూడా. ఇప్పుడు నేను ముగ్గురిని కూడా కింద పె- ప్రతిష్ఠించిన శ్రీచక్రం దగ్గర అమ్మవారిని, ఇలా ప్రతిష్ఠించిన అమ్మవారిని, మన మెయిన్ టెంపుల్‌లోని అమ్మవారిని కూడా నేను ముగ్గురిని కలిపి కూడా ఒక వీడియో తీశాననమాట. సో, అది మీరు చూడండి. అచ్చం ఎలా అంటే ఇంకా లోపల ఏ అమ్మవారైతే కూర్చున్నారో ఆమె బయటకొచ్చి మన కోసము మనకి దర్శనం ఇవ్వడానికే అలా కూర్చున్నారా అన్నట్టుగా ఉన్నాయన్నమాట. నిజంగా అమ్మవారి దర్శనమైతే చాలా చాలా బాగా అయిందండి. అసలు ఎప్పుడు వెళ్ళినా అమ్మ నిజంగా ఆహ్, రా నీకోసమే నేను ఎదురు చూస్తున్నాను నువ్వు వస్తావని అన్నట్టుగా అనిపిస్తదనమాట. అంత ప్రేమగా చూస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది నాకు. మరి అందరికీ అలానే అనిపిస్తుందేమో నాకు తెలీదు కానీ ఆ దర్శనం అయితే అయిపోయిందండి. దర్శనం అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇది బయట రాజగోపురము. రాజగోపురం తర్వాత మనము అన్నప్రసాదానికి వెళ్దామనమాట. సో, నాకిక్కడ టెంపుల్‌లో మారలేనిది ఏదైనా ఉంది అంటే నా చిన్నప్పటి నుంచి ఇప్పటికీ ఇదిగోండి ఖర్జూరమున శనగలండి. చిన్నప్పటి నుంచి ఎప్పుడు వచ్చినా టెంపుల్‌కి మా నానమ్మని బుర్ర తినేసేదాన్ననమాట. ఎప్పుడు పోనీ నేను రాకపోయినా కూడా ఆవిడ నా కోసము ఈ శనగలు, ఖర్జూరము తీసుకొచ్చేదనమాట. అంత పిచ్చి నాకు. సో, ఆహ్, అట్లాగా ఇదొక్కటే మారలేదనిపించింది ఈ టెంపుల్ చుట్టూ. అన్నీ మారిపోయాయండి. అండ్ కొత్తగా కాటేజెస్ కూడా ఉన్నాయి. నాకసలు తెలియని కూడా తెలీదు. చెప్పాను కదండీ! ఎప్పుడు టెంపుల్ చూడడము, దర్శనం చేసేసుకొని ప్రసాదం తీసుకొని వెళ్ళిపోవడం అంతవరకే. అమ్మవారి దర్శనం అయితే చాలా చాలా బాగా అయిందండి. హోప్ మీరు కూడా నాతో పాటు దర్శనం చేసుకున్నారని అనుకుంటున్నాను. నాకు వీలైనంత వరకు నేను చూపెట్టాననమాట. కంప్లీట్‌గా టెంపుల్ చుట్టూ నేను మీకు చూపెట్టాను. స్టార్టింగ్ లైన్స్, తర్వాత మెయిన్ రాజగోపురము, మెయిన్ టెంపులు, తర్వాత పక్కన ఉన్న నమూనా టెంపులు, కాటేజెస్, కళ్యాణకట్ట, అమ్మవారి దర్శనం కూడా నేను మీతో చేయించానని అనుకుంటున్నాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel అండి. ఇంకా ఇలాంటి వీడియోలు మీకు ఏమైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా నాకు కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేయండి. నాకు వీలున్నంత వరకు నేను వెళ్ళి అక్కడ వీడియోస్ తీయొచ్చు అంటే నేను ఆ వీడియోస్ ఖచ్చితంగా తీసి నేను మీకు అప్‌లోడ్ చేయడానికి నేను ట్రై చేస్తాను. సో, ఆహ్, ఫైనల్‌గా అమ్మవారికి ఇంకొక్కసారి మనస్ఫూర్తిగా నమస్కారం చెప్పుకొని మనము ఇంక ఇంటికి బయలుదేరదాం. ఓం శ్రీ నూకాంబికాయే నమః. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.